చేయదు. నా పేరు గుల్లెల నారాయణరావు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినోసే ఓ పెన్షన్ కాను, ఒక రేషన్ కాను, ఇంటి దాకా రేషన్ తెచ్చిస్తా ఉన్నారు, ఇంటి దాకా వాలంటీర్లు పెన్షన్ తెచ్చిస్తా ఉన్నారు. ప్రతి ఒక్క సమస్య కానీ, ఒక రేషన్ కార్డు లేకపోయినా, ఒక కార్డుకి ఏడింగ్ లేకపోయినా సచివాలయానికి వస్తేనే వెంటనే ఏడింగ్ చేస్తూ ఉన్నారు వాలంటీర్లు. ఈ జగన్మోహన్ రెడ్డి మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మరి వేరిచ్చే ఆర్గ్యుమెంట్ల వల్ల, వేరిచ్చే కంప్లైంట్ వల్ల మాకు ఈరోజు పెన్షన్ ఆఫ్ చేశారు. మరి పెన్షన్ ఆఫ్ చేశారు. మరి ఇలాంటి నా చెత్త కొడుకులు రేపొద్దున వారికి ఓట్లు పెట్టి మా చేతులారా ఓట్లు వేసి వారికి గెలిపిస్తే రేపొద్దున పీకలు కూడా కోసేస్తారు. అలాగే ఈ చెత్త నా కొడుకులకు ఎవరికి మేము ఓటు వేయము. మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము. జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము. మాకు అభివృద్ధి చేసేవాడికే ఓటు వేసి గెలిపించుకుంటాము. ఈ నా చెత్త నా కొడుకులకు పవన్ కళ్యాణ్ గాను, చంద్రబాబు నాయుడు గాను ప్రజలు ఓటు వేయరు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. వారు ఎన్ని కుళ్ళు కుసంతరం పెట్టినా కానీ ఆవదు. వాడి అడుగులు నువ్వు అంచ దొక్కడమే. జై భీమ్.
పోయినా నేను చెప్పించుకోవాలి.
నా పేరు దర్శింగి సంకన్న. మా ఊరి నిటపుటు అంటే అప్పుడు ఇంతగా బేరజీలు ఉండలేము, ఇప్పుడు నిటపుటు అని పేరు పెట్టాము. ఇంతవరకు మాకు పెన్షన్ ఇచ్చేవాడు వాలంటీర్లు ఇస్తున్నారు. ఈ రోజుకు మరి 2వ తారీఖు అయ్యింది కదా, 1వ తారీఖు అయింది, ఇప్పుడు ఇచ్చేవాల్సింది. మరి దీనికోసం కాలేదో మాకు తెలియదు. ఇది ఆగింది, మాకు ఆగకుండా వెంటనే మాకు ఈ పెన్షన్ అందించడానికి కొంచెం సిద్ధం చేయండి. మేము రాలేము. కొంతమంది ముసలి వాళ్ళు ఉన్నారు, కొంతమంది కళ్ళు కనబడని వాళ్ళు ఉన్నారు, కొంతమంది కాలు చేతులు రాని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు మేమేమి రాగలం, కానీ సచివాలయంకి రాలేము. కనుక మీరే ఇది ఇంట ఇంటకి పంపించడానికి మా వాలంటీర్ల మీద పంపిస్తారని మేము అడుగుతున్నాం.
మాకు ఎనికి ఇబ్బంది, మాకు లోటు లేదు. మాకు 3000 పెన్షన్ చేసి మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంతా తెచ్చిస్తా ఉన్నారు. మేము బయట వెళ్ళడానికి లేదు. మాకు 5, నేను ఒక్కదాని ఉంటే నాకు 5 కేజీలు బియ్యం నాకు ఇంటికే బండి మీద తెచ్చి ఇస్తా ఉన్నారు. నేను డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు. నాకు ప్రతి దానికి నా మనమ కూడా అదిగో వచ్చి ఉన్నాడు, వాడికి 10,000 నెలకు పెన్షన్ ఇస్తున్నాడు. మాకు అన్ని అభివృద్ధి. నాకు కూడా 3 గెలిచిన నుండి 18,000 3 సంవత్సరం, ఈ సంవత్సరం ఇంకా నాకు ఇస్తున్నాడు. మరి ఇస్తాడో లేదో మాకు తెలియదు. కానీ 3 సంవత్సరాలు నా 18,000 నాకు కూడా ఆ డబ్బులు ఏమో వాడి ధర్మాన్ని బతుకుతాను, నేను లేదు కాదన్నాను. నేను వాడు చేసిన మంచి మేము మర్యాం. ఆ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య పడి ప్రజలకు ఇబ్బంది పెడితే బాగుండదు. మేము ఒప్పుకోము కూడా. మాకు జగన్ అనే కావాలి, వాడే గెలియావాలి, వాడే మాకు రావాలి. మాకు ఈ కార్యక్రమాలు మాకు మళ్ళా రావాలి. వాడే గెలిచి మాకు అన్ని పరిపాలన చేస్తాను, అన్ని మంచిగా వాడే మాకు ఉండాలని మేము అనుకుంటున్నాం.